చైతు వేడి ఆర్య అనేది ఆడుకున్నారు అన్నారు కదా. ఏ
భయపడ్డది, నీర భయపడ్డది, నీర భయపడ్డది, భయపడ్డది, భయపడ్డది.
మీ భయపట్టిస్తావు దయ్యం నిజంగా దయ్యం.
దయ్యం భయపడం, భూతానికి భయపడం, దేనికి భయపడం.
నీ నిజం దయ్యం తెచ్చి మిమ్మల్ని భయపట్టి అనుకుతారు.
నేను దయ్యం నేను దయ్యాన్ని భయపడా, భూతానికి భయపడా.
దయ్యం
నువ్వు నువ్వు
అబ్బా, మీ దయ్యం వస్తే మోడీ తీరా మోడీ తీరా అంటారు.
అంత సీన్ లేదు. పట్టుకున్నా పర్లేదు.
మీ దయ్యంతో భయపడరు కదా. స్పిరిట్ గేమ్ ఆడి దయ్యం పిలిపిస్తామా?
అది స్పిరిట్ కాదు, అది స్పిరిట్ కాదు, స్పిరిట్.
స్పిరిట్ గేమ్ ఆడి
దయ్యాన్ని పిలిపిద్దాం.
దొంగ దయ్యం వేసుకున్నా మేము స్పిరిట్ గేమ్ ఆడి వాళ్ళని భయపట్టిస్తాం, సరేనా?
ఇది మొత్తం అయిపోయింది. ఏ రూపాయి బిల్ల. ఇగో రూల్స్ చెప్తానా. ఇంకో గేమ్ అయిపోయేదాకా ఎవ్వరు కాయిన్ మీద నుంచి ఏది కాదు, చేది దయ్యం వచ్చి మిమ్మల్ని మురికెత్తది. ఇంకో ఇంకో ఎస్ వచ్చిన, ఇంకో ఎస్, ఇంకో దయ్యం వస్తే ఎస్ కాయిన్ ఎస్ వచ్చింది అనుకో దయ్యం వచ్చినట్టు, నో వచ్చింది అనుకో దయ్యం రానట్టు.
అప్పుడే దయ్యం
తర్వాత నేను చేస్తా దయ్యం, దాన్ని ఏమేంటిదో ఇట్లా ఇట్లా తిరుక్కుంటా. ఒక అందరు ఏం పెట్టుంది, స్పిరిట్ రావాలి,
స్పిరిట్ రావాలి, స్పిరిట్.
ఇక రూల్స్ చెప్తా నేను. ఇగో మళ్ళీ చెప్తాను రూల్స్. ఇంకో ఇక్కడ నుంచి ఒక్క ఎవరైనా ఏళ్ళు ఇస్తే దయ్యం వచ్చి అన్నం కొరికెత్తది, కొరికి చంపేస్తారు. ఇంకో ఏ ఇగో ఏ ఎవరు తీయద్దు, ఇంకో దై ఇంకో ఎవరు గెలకద్దు. ఆత్మ రావాలి, ఆత్మ రావాలి, ఆత్మ రావాలి. ఏ నేను ఒక్కనే అంటాను, మీరు అందరూ మీరు కూడా అనులే ఆత్మ రావాలి, ఆత్మ రావాలి అని. అందరు అవుతారు చూడు, అనులే.
ఆత్మ రావాలి, ఆత్మ రావాలి, ఆత్మ రావాలి.
ఏ, మీ కాగోలేంది, మీరేంది, అది వచ్చేదా ఏం కూడా అత్తలేదు. నాకు మంచి మంచి చెప్పులే మంత్రం.
అబ్బా,
ఆత్మ రావాలి, ఆత్మ రావాలి, ఆత్మ ఆత్మ రావాలి, ఆత్మ రావాలి, ఆత్మ రావాలి, ఆత్మ.
ఆత్మ ఇంకా రాదు, పది నిమిషాలు అవుతుంది.
మామ చూస్తాం, పిలవంగానే వస్తుంది, ఆగు.
అబ్బా ఇంత సీన్ లేదమ్మా.
సరే, ఆత్మ రావాలి, ఆత్మ రావాలి, ఆత్మ రావాలి,
ఆత్మ రావాలి, ఆత్మ రావాలి.
Are you here?
నీ పేరు?
మీ పేరేంటి? దయా.
D U
U D U
N N U Dunnu. దయ్యం వచ్చిందట, పేరు డున్ను అట.
ఏం? అక్కడ ఎవరు లేరు కదా?
అక్కడ ఎవరు లేరా? ఎందుకు దయ్యం ఉన్నది? అమ్మో, దయ్యం వచ్చింది, అటు చూడు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? నాకేం కనబడతలేదు.
ఓయ్, అక్కడ దయ్యం ఉన్నది. ఏ, చూడలేక దయ్యం ఉన్నది.
ఏడా? లేదు కదా.
అరే, ఓ దయ్యం ఉన్నది, దయ్యం ఉన్నది, చూడు, అది చూడు.
ఎక్కడున్నది?
ఆ? అరే, ఆ దయ్యం ఉన్నది. నా పేరేందో చెప్పు. ఏంటి సౌండ్ వినిపిస్తుంది? నాకే సౌండ్ వినిపిస్తుంది?
అరే,
ఏదో ఉంది.
చేయి తీసినవా? చంపేస్తే దయ్యం నువ్వే చెప్పినావు.
అవును, దేవుడు.
కదా ఇప్పుడు మీ అందరు నన్నే భయపడిచ్చింది కదా, మిమ్మల్ని కూడా భయపెట్టి తాగ దున్ను భయపడిచ్చింది అన్నయ్య చూసిరా? అయిపోయి మీ ఇద్దరు ప్లాన్ చేసి చైతుని భయపెట్టించిందా? భయపెట్టించిన ఆయన.
ఏంది, నన్నే భయపెడతారా? సంగతి చెప్తా. నీ నా దయ్యం నన్నే భయపెడతావా?
అన్నయ్య కానీ మస్తు భయపడ్డావు అన్నయ్య. అమ్మ. భయపడ్డాడు చైతు, భయపడ్డాడు చైతు, భయపడ్డాడు.